మీకు చుట్టుపక్కల వాళ్ళు మిమ్మల్ని ఇలాంటి మాటలు అనడం వల్ల మీ మైండ్ మారిందా?
అలా అని కాదు. అంటే నేనెప్పుడు అబ్జర్వ్ చేసుకోలేదు. అంటే ఇలా ఇప్పుడు ఆ ఏజ్‌కి నేనిలా మారిపోవాలి, ఎక్కడికెళ్ళి మారాలో మనకేం తెలీదు.
అవును. అవును. ఆ!
నేనేమనుకునేదాన్నంటే ఇట్లా నేను నేను అమ్మాయిగా ఇలా ఇంట్లో రెడీ అవ్వడము, నాకు నేను ఇలా ఉండడమే అదే నా ప్రపంచం అనుకున్నాను గానీ, వేరే ప్రపంచం ఉంటది.
హ్మ్. హ్మ్.
ఇట్లా అప్పటికి నాకు భయమనమాట. ట్రాన్స్‌ని ఎక్కడైనా చూసినా నేను భయపడేదాన్ని.
హ్మ్. హ్మ్. హ్మ్.
మాట్లాడేదాన్ని గాదు.
అవును.
చాలా భయపడేదాన్ని.
ఇప్పటికి ఉండేది. ఎందుకు భయం? అసలు నార్మల్‌గా అర్థం కాదు.
అంటే సొసైటీలో కొంతమంది చేసే, అందరూ గాదు.
హ్మ్.
మోరోవర్ కొంచెం మారింది సొసైటీ ఇప్పుడైతే.
హ్మ్.
అప్పట్లో మేమున్నప్పుడేంటంటే కొంచెం హార్ష్‌గా బిహేవ్ చేయడం, కొంచెం కొట్టడము, తిట్టడము.
ఆ! హ్మ్. కొట్టడం.
అది గూడా ఎందుకు? ఇదే సొసైటీ వాళ్ళని వేలెత్తి చూపియడం వల్ల ఫ్యామిలీకి దూరమయ్యి, మాకు ఎటు కాని లైఫ్ అయిపోయిందని జెప్పి, సో, అదే గ్రడ్జ్ పెట్టేసుకున్నారు. చాలామంది అప్పట్లో ఛీ!
హ్మ్.
మగవాళ్ళన్నా చిన్న కామెంట్ చేసినా కొట్టేసేవాళ్ళు.
అవును.
అప్పట్లో.
అవును.
ఇప్పుడు మారడం అయితే కొంచెం జరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేనున్నప్పుడు కొంచెం భయపడ్డాను.
హ్మ్. హ్మ్. భయపడరు.
హ్మ్.
హ్మ్.
భయపడి ఎవరికీ చెప్పేదాన్ని గాదు.
హ్మ్.
ఇంట్లో ఇంట్లో రెడీ అయ్యేదాన్ని. కానీ మా అమ్మాళ్ళకి తెలీదు గానీ చుట్టుపక్కలోళ్ళందరికీ తెలుసు నేను ఇలా అని.
హ్మ్. హ్మ్. మీ అమ్మోళ్ళ రియాక్షన్ ఏంటి మరి స్టార్టింగ్ ఇలా అయిపోతాను, ఇలా మారుతాను అనంటే?
ఆ!
చెప్పారా? చెప్పి చేసారా?
ఆ! నేనైతే ఫస్ట్ ఏం చెప్పలేదండి. సో, నేను ఇంటర్ అయిపోయింది. డిగ్రీ వరకు బానే ఉన్నా.
హ్మ్.
అంటే అక్క వాళ్ళున్నారు.
హ్మ్.
ఇద్దరక్కలు.
హ్మ్.
సో, చుట్టూ మాది కొంచెం గ్రామం లాంటిది. ఏమన్నా చెప్తే ఏమైతది? మా అక్క వాళ్ళకి మ్యారేజ్ కాదేమో అని నాలో నేను కొంచెం బాధపడుతూ ఇట్లా ఆనందంగా షోస్‌కి గాని, దేనికైనా ఎళ్ళి నా హ్యాపీనెస్ పంచుకునేదాన్ని.
హ్మ్. హ్మ్.
వాళ్ళేమనుకున్నారంటే, ఓకే. అక్కడ అలా చేశాను గదా! ఇలాగ అని తెలీదు. ఇలా నడిపించుకుంటూ ముందుకెళ్తున్న తరుణంలో వాళ్ళు బాధపడ్డారు.
హ్మ్. హ్మ్.
ఎందుకు అబ్బాయిలా చేయొచ్చు కదా! అని.
హ్మ్. హ్మ్.
ఒకానొక సిట్యుయేషన్ మా పెద్దక్కకి మ్యారేజ్ అయిన తర్వాత నేను ఓపెన్ అయ్యాను.
ఓకే.